హలో అండి, welcome to JJ food world. ఈరోజు బనానాతో కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పిల్లలు కేక్ అడిగినప్పుడు ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా చేసివ్వండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది బనానా ఫ్లేవర్లో. ఇప్పుడు ఈ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఏదైనా ఒక కేక్ బౌల్ అయితే తీసుకోండి. ఇలాంటిది ఉంటే తీసుకోండి, లేదంటే స్టీల్ బాక్స్లో కూడా చేసుకోవచ్చు. మామూలుగా మనం టిఫిన్ బాక్స్లో వాడుతుంటాం కదా, దాంట్లో కూడా కేక్ అయితే ఈజీగా వస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో అడుగున పేపర్ వేయటానికి A4 sheet paper కానీ, లేదంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే దాన్ని తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనం తీసుకున్న బౌల్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. ఇలా అడుగున సరిపోయేంత పేపర్ని కట్ చేసుకొని వేసుకోవాలి. మనం తయారు చేసుకునే కేక్ బౌల్కి అంటుకోకుండా ఉండడానికి ఈ పేపర్ అయితే వేసుకోవాలి. ఇలా పేపర్ వేసుకున్నాక మరొకసారి దీంట్లో ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా బౌల్ చుట్టూ అప్లై చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి రెండు బాగా పండిన అరటి పండ్లను తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో అరకప్పు కంటే కొంచెం తక్కువ షుగర్ వేసుకోవాలండి. షుగర్కి బదులు తురిమిన బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా షుగర్ వేసుకున్నాక దీంట్లో పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ అయితే వేసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని వేసుకోవచ్చు. లేదంటే కరిగించిన బటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక దీంట్లో అరకప్పు వరకు పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్, లేదంటే మీ దగ్గర ఇలాచి పౌడర్ ఉంటే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మూత పెట్టి దీన్ని క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకొని కేక్ మిశ్రమం కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక దీంట్లో ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక దీంట్లో పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక దీన్ని జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ తిప్పుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న అరటిపండు మిశ్రమాన్ని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని విస్కర్తో కానీ లేదంటే ఏదైనా ఫ్లాట్గా ఉండే గంటతో కానీ ఈ విధంగా ఒకటే సైడ్ కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకునేటప్పుడు గట్టిగా అనిపిస్తే దీంట్లో పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. చివరిగా పిండిని అయితే ఇలా పైనుంచి వేస్తే రిబ్బన్ లాగా పడాలండి. అంతవరకు పాలను వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోవద్దండి. ఇలా పైనుంచి వేస్తే రిబ్బన్ లాగా పడాలి. ఇలా పిండిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక చిన్న బౌల్లో డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే టూటీ ఫ్రూటీలు కానీ తీసుకొని కొంచెం పొడిపిండి వేసి కలుపుకొని వీటిని ఈ బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా చేయడం వలన మనకు టూటీ ఫ్రూటీ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఒకే దగ్గర కాకుండా కేక్ మొత్తం కూడా స్ప్రెడ్ అవుతాయి.
ఇలా ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న కేక్ బౌల్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా కేక్ మిశ్రమం వేసుకున్న తర్వాత ఈ గిన్నెను 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన కేక్లో ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఉంటాయి. ఇలా ఈ బౌల్ని రెడీ చేసుకున్న తర్వాత ముందుగానే మనం స్టవ్ పైన కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని లో ఫ్లేమ్లో 10 నిమిషాల సేపు ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా వేడి చేసుకునే ముందే అడుగున కొంచెం ఉప్పు వేసుకోవాలండి, అర ఇంచు మందంగా. స్టాండ్ ఉంటే మాత్రం తర్వాత అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా కడాయిని వేడి చేసుకున్నాక మనం రెడీ చేసుకున్న కేక్ బౌల్ని దీంట్లోకి పెట్టాలి. ఇలా పెట్టుకున్నాక సరిపడేంత మూత పెట్టాలండి. లోపలికి కొంచెం కూడా గాలి పోకుండా ఉండే సరిపడేంత మూత అయితే పెట్టాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మధ్యలో పెట్టి 30 నిమిషాల సేపు దీన్ని మనం బేక్ చేసుకోవాలి. 30 నిమిషాల తర్వాత కేక్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉడికిందో లేదో నైఫ్తో కానీ లేదంటే టూత్పిక్తో కానీ మధ్యలో గుచ్చితే పిండి దానికి అంటుకోకుండా వస్తే ఉడికినట్టు, లేదంటే ఈ విధంగా కొంచెం అంటుకుంటే మరొక 10 నిమిషాల సేపు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకుంటే పిండి అంటుకోకుండా అయితే వచ్చిందండి. కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బయట పెట్టుకొని పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్తో ఈ విధంగా చుట్టూ అనుకుంటే కేక్ మనకు ఈజీగా బయటకు వస్తుంది. మనం అడుగున పేపర్ వేసుకున్నాం కాబట్టి బౌల్కి కేక్ అయితే అంటుకోకుండా వచ్చిందండి. ఇప్పుడు ఈ పేపర్ తీసేసి ఒక ప్లేట్లోకి అయితే కేక్ని సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి కేక్ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ నేను పై లేయర్ అంతా తీసేసి కేక్ని అయితే కట్ చేస్తున్నాను. ఇలా కేక్ కట్ చేసుకున్న తర్వాత కేక్ అయితే చాలా స్పాంజీగా ఉందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది బనానా ఫ్లేవర్లో. అంతేనండి, చూసారు కదా ఇంట్లోనే చాలా ఈజీగా కేక్ని ఎలా తయారు చేసుకున్నామో. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.